హాయ్ ఫ్రెండ్స్, శుభోదయం. Welcome to Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. ఈరోజు మార్గశీర్ష శుద్ధ ఏకాదశి. ఈ రోజున మనం గీతా జయంతిని జరుపుకుంటాం. ఈరోజు భగవద్గీత పుట్టినరోజు. కానీ వాస్తవానికి అది పుట్టలేదు, భగవద్గీత ఆవిర్భవించిన రోజు. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి గీతాపదేశం చేశాడు ఈరోజు. యుద్ధరంగంలో నిలబడలేక, తడబడుతూ, ఎటూ వెళ్ళలేక, ఎవరికీ ఏమీ చెప్పలేక అయోమయంలో ఉన్నాడు అర్జునుడు. అలా అని అతను పిరికివాడేమీ కాదు. అనేక యుద్ధాల్లో ఆరితేరాడు, శివుని విల్లును కూడా గెలిచాడు. కానీ ఒక రకమైన మోహం ఆవహించింది. ఎదురుగా ఉన్నదంతా తన బంధువులే అనే చిత్రభ్రమణం అతన్ని చిత్తు చిత్తు చేస్తోంది. వదిలిన బాణాలను, చెదిరిన మనసుని దారిలో పెట్టడానికి, కార్యోన్ముఖుణ్ణి చేయడానికి గీతను బోధించాడు శ్రీకృష్ణుడు. భగవద్గీత ఎప్పుడూ అడవులకు పారిపోమని, ముక్కు మూసుకొని తపస్సు చేసుకోమని చెప్పదు. సమాజంలోని క్రూర మృగాల మధ్య ఒడుపుగా జీవించడం ఎలాగో నేర్పుతుంది. ఓటమితో రాజీ పడమని సలహా ఇవ్వదు. కార్యోన్ముఖుడివై పోరాడమని చెప్తుంది. ఫలాపేక్షను పక్కన పెట్టి ఈశ్వరునికి నిన్ను అర్పణ చేసుకొని బుద్ధితో కర్మను నిర్వర్తించమంటుంది. కర్మయోగిని కమ్మంటుంది భగవద్గీత. జయాలకు అపాజయాలకు అతీతమైన స్థిరచిత్తాన్ని సాధించమంటుంది. స్థిత ప్రజ్ఞతను పెంచుకోమంటుంది. భగవద్గీత దేవుడి గదిలో పెట్టుకోవాల్సిన గ్రంథమే కాదు, మదిలో ప్రతిష్ఠించుకోవాల్సిన మహాకావ్యం. ఆచరణకు ప్రాధాన్యం ఇస్తే దీని విలువ మరింత పెరుగుతుంది, మనలో ధైర్యం మరింత పెరుగుతుంది. గీత వ్యక్తి ధర్మాన్ని, రాజధర్మాన్ని, సమాజ ధర్మాన్ని అనుసంధానిస్తుంది. ప్రతి వ్యక్తిలోనూ కృష్ణుడిలోని విఘ్నత, అర్జునుడిలోని నైపుణ్యం కలిగిస్తే విజయాలు సిద్ధిస్తాయి. ఆ సమాజం ధర్మక్షేత్రమవుతుంది. గీతా సుగీత కర్తవ్య కిమన్యై శాస్త్ర సంగ్రహై యా స్వయం పద్మనాభస్య ముఖపద్మాద్వి నిర్గత అనేది గీతను ప్రశస్తి చేస్తూ ఉన్నటువంటి వాక్యం. ఒకే ఒక భగవద్గీతను అధ్యయనం చేస్తే చాలు, ఇతర శాస్త్రాలు అభ్యాసం చేయాల్సిన అవసరమే లేదు. స్వయంగా పద్మనాభుని ముఖపద్మం నుండి వెలువడ్డ వాక్యాలు ఇవి. ఇతర శాస్త్రాలతో పని లేదని, సకల శాస్త్రసారము ఇందులోనే ఉన్నదని ఈ శ్లోకం యొక్క అర్థం. ఉండకూడని చోట స్నేహాన్ని, చూపకూడని చోట కరుణను చూపిస్తున్న అర్జునుడు ధర్మాన్ని అధర్మంగా, అధర్మాన్ని ధర్మంగా భావిస్తూ ఒక భ్రాంతిలో ఉన్నప్పుడు ఆందోళన చెందుతున్న అర్జునునికి కృష్ణుడు ఎంతో జాగ్రత్తగా 18 మెట్ల రూపంలో ఉన్న గీతను ఉపదేశించాడు. కొత్త ఆలోచనలు, ఉపదేశాలు బుర్రకెక్కాలంటే లోపల చెత్తను తీసేసి కొద్దిగా ఖాళీ ఉంచాలి. మెమరీ పూర్తిగా నిండితే సిస్టమ్ హ్యాంగ్ అవుతుంది కదండి. నిండిన చెరువుల్లోకి వచ్చిన ప్రతి బొట్టు పొర్లి వెళ్ళిపోవాల్సిందే కదా. ఇది కూడా మనకు గొప్ప పాఠమే. ఇలాంటి స్థితిని చేరుకొని గురుత్వ భావన కుదురుకున్నాక ఉత్తమ విషయాలను గ్రహించి ఆకలింపు చేసుకొని ఆచరణలో పెట్టగలను అని విశ్వాసం కలిగిన సమయంలో శ్రీకృష్ణ భగవానుణ్ణి శిష్యస్తేహం షాధిమాలాత్వాం ప్రపన్నం అని శరణు వేడాడు అర్జునుడు. ఈ సమయంలో గీతోపదేశం జరిగింది. ఒక క్రీడాకారునికి సామర్థ్యం, ఫిట్నెస్ అన్నీ ఉన్నా మనసు అదుపులో లేనప్పుడు అతను గెలవకపోవచ్చు. కానీ అదే మనస్సు అదుపులో ఉంచుకుంటే అతను తప్పక గెలుస్తాడు. ఇలాంటి ప్రశాంతమైన మనస్సును సాధించడం ఎలాగో భగవద్గీత చెప్తుంది. నేను అనుకున్న వ్యక్తి ఎన్నో రోజులు ఎక్కువ పనులు చేయలేడు. అదే నా వాళ్ళు, నా దేశం లేదా ఇదంతా దేవుడి కోసం అనుకున్న వాడికి విజయం తొందరగా వరిస్తుంది. భగవద్గీతలోని 18 అధ్యాయాలను 3 షట్కాలుగా విభజించారు. మొదటి షట్కంలో 1 నుంచి 6 అధ్యాయాల్లో కర్మయోగాన్ని, రెండవ షట్కంలో 7 నుంచి 12 అధ్యాయాలలో భక్తి యోగాన్ని, మూడవ షట్కంలో 13 నుంచి 18 అధ్యాయాల్లో జ్ఞానయోగం బోధించబడింది. భగవద్గీతలోని మొదటి శ్లోకం: ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మామకాః పాండవాచ్చైవ కిమకుర్వత సంజయ. ధృతరాష్ట్రుడు పలికాడు మొదటి శ్లోకం. సంజయ, నా పుత్రులు పాండురాజు పుత్రులు యుద్ధం చేయదలిచిన వారై ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో ఉన్నారు కదా, వాళ్ళేం చేస్తున్నారు అన్నది దీని యొక్క భావం. ఇక భగవద్గీతలోని చివరి శ్లోకం: యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతిర్ధ్రువ నీతిర్మతిర్మమ. ఎక్కడ యోగేశ్వరుడైన శ్రీకృష్ణుడు, ఎక్కడ మేటి ధనుర్ధారి అయిన అర్జునుడు ఉండునో అక్కడ నిశ్చయంగా సంపద, విజయము, అసాధారణ శక్తి, నీతి కూడా ఉండును. ఇదే నా అభిప్రాయము అని సంజయుడు ధృతరాష్ట్రునితో చెప్పడం జరుగుతుంది. ఇది భగవద్గీతలోని చివరి శ్లోకం. ఇదం శాస్త్రం మయా ప్రోక్తం గుహ్య వేదార్థ దర్పణం యహ పఠేత్ ప్రయతో భూత్వా సగచ్చేద్విష్ణు శాశ్వతం.
నాచే చెప్పబడిన ఈ గీతాశాస్త్రం రహస్యములను, వేదార్థములను అద్దము వలె ప్రతిబింబింపజేయుచున్నది. ఎవరు ప్రయత్నపూర్వకంగా దీన్ని పఠిస్తారో అతడు శాశ్వతంగా విష్ణు పదవిని పొందును అన్నది దీని యొక్క అర్థం. కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భుః మాతే సంగోస్త్వ కర్మని. కర్మలను చేయడం మాత్రమే మనకు అధికారం ఉంది, వాని ఫలితాలపైన మనకు లేదు. కర్మఫలమునకు నువ్వు కారణం కారాదు, అట్లని కర్మలను చేయకుండా మానరాదు. ఇలా అర్జునుడికి శ్రీకృష్ణుడు చెప్పడం జరిగింది. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చతుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. సత్పురుషులను రక్షించేందుకు, దుష్టులను రూపుమాపడానికి, ధర్మాన్ని సుస్థిరం చేయడానికి నేను ప్రతి యుగం నందు అవతరిస్తాను. భగవద్గీతలో మొత్తం 18 అధ్యాయాలున్నాయి. ఇందులోని శ్లోకాల సంఖ్య 700. ఇందులో కృష్ణుడు చెప్పినవి 574, అర్జునుడు చెప్పిన శ్లోకాలు 84, సంజయుడు చెప్పిన శ్లోకాలు 41, ధృతరాష్ట్రుడు చెప్పిన శ్లోకాలు 1. మొత్తం శ్లోకాల సంఖ్య 700. భగవద్గీత ఒక ఇంటితో సమానం. గీత తన పరమ పవిత్ర మందిరమని శ్రీకృష్ణుడే స్వయంగా చెప్పాడు. ఇలా ఈ గీతా భవనం సువిశాలమై అత్యంత సుందరమై విరాజిల్లుతూ ఉంటుంది. కేవలం అందులోకి మనమోసారి వెళ్ళడమే కావాలి. మన సనాతన హిందూ ధర్మంలో మన జాతి సంస్కృతిని, శక్తిని ప్రపంచానికి సాటి చెప్పే పవిత్ర గ్రంథం భగవద్గీత. ప్రపంచంలో నీ సిలబస్లో ఉన్న పాఠాలు చెప్పే వాళ్ళని గురువు అంటాం. సిలబస్తో పాటు జీవిత పాఠాలు చెప్తే వాళ్ళని సద్గురువు అంటాం. ఈ పాఠాలతో పాటు మనం వెళ్ళిపోయిన తర్వాత జాతిని ఎప్పటికీ ఎన్ని వేల సంవత్సరాలైనా మానవ జాతి ఉన్నంత వరకు మనం చెప్పిన మాట కరెక్టే అని ప్రపంచం మొత్తం అంటుందో వాళ్ళని మాత్రమే జగద్గురు అంటాం. ఇలాంటి జగద్గురువు మన శ్రీకృష్ణుడు. 5000 సంవత్సరాల క్రితం అర్జునునికి గీతాసారం బోధించాడు. అలాంటి గీతను చదువుతున్న మనందరం ఇంకెంతో అదృష్టవంతులం. గీత సకల జనులదిది, సకల ప్రాణులదిది. చంపునది నీవు కాదు, చచ్చేది నీవు కాదు, నిమిత్తం మాత్రమే నీవు. కర్మను ఆచరించక ఎటూ పారిపోలేవు, కర్మను అనుభవించక తప్పించుకోను లేవు. కానీ ఒక్కటి నిజం, ఒక్కటి మాత్రమే నిజం. నీవు ఉన్న చోట, నీవు నిలబడిన చోట, నీవు వెళ్తున్న చోట ఒక్కటి మాత్రం ఉండి తీరాలి. అదే ధర్మం.
దానికోసం ప్రాణం ఇవ్వాల్సినా బాధపడకు, ప్రాణం తీయాల్సి వచ్చినా వెనుకడుగు వేయనే వేయకు. నీవు చేయలేకున్నా, నీకు చేత కాకున్నా వస్తాడొకడు, చేసి చూయిస్తాడొకడు. కాస్త గమనించు, ఆ నీడతో ప్రయాణించు. వచ్చిన పని చేసుకొని ఆ కృష్ణ బిలంలోనే కలిసిపో. జీవితాన్ని సార్థకం చేసుకో. ఇదే గీతాసారం, ఇదే జగతి నడకకు ఆధారం. మరొక్కసారి గీతా జయంతి శుభాకాంక్షలు చెబుతూ భగవద్గీతను మనలో ఒక భాగం చేసుకుందాం. అగ్నికి వేడి ఎలా ఉంటుందో, నీటికి ద్రవ్యత్వం ఎలా ఉంటుందో, అలాగే మన సనాతన హిందూ ధర్మంలో భగవద్గీత కూడా మన శరీరంలో ఒక భాగంలా ఎప్పటికీ ఉంటుంది. అందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు చెబుతూ నేను మీ పవన్ కుమార్ పెంటు.